మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
గంగమ్మ ఒడికి గణపయ్య. ఇదైతే ఇప్పుడైతే వినాయక చవితి అయితే వచ్చింది, అయిపోయింది కదా. ఇప్పుడైతే మొత్తం నిమజ్జనాలు అయితే జరిగాయి ఖైరతాబాద్లో అయితే, హైదరాబాద్లో. దాని గురించి అయితే ఇచ్చారు. ఇంకా అయితే మధ్యాహ్నం వరకు అయితే అంతైతే గణేషుని అయితే గంగమ్మ దగ్గరికి అయితే పంపించారంట. ఇప్పుడైతే వాళ్ళ తల్లి దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు గణేశుడు అయితే. ఢిల్లీ కొత్త సీఎం అతీషి ఏకగ్రీవంగా ఎన్నుకున్న అప్ ఎమ్మెల్యేలు. ఇదైతే దేని గురించి అంటే ఎప్పుడైతే లిక్కర్ కేసులో అయితే కేజ్రీవాల్ గారు అయితే జైలుకి అయితే వెళ్ళారు, మళ్ళీ బయటకు వచ్చి అయితే రాజీనామా అయితే చేసేసారు. ఇప్పుడైతే కొత్తగా అయితే అతీషి గారిని అయితే పెట్టారు. ఆప్ ఏఏపీ ఎమ్మెల్యేస్ అయితే ఏకాగ్రీవంగా అయితే పెట్టారు, అంటే వాళ్ళే పెట్టారు. హైడ్రా ఆగదు, అది ప్రకృతిని కాపాడుకునే యజ్ఞం, ఎన్ని అడ్డంకులు వచ్చినా కొనసాగిస్తాం. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. హైడ్రా ఇప్పుడు హైడ్రా అయితే ఎవరైతే అక్రమాలను అయితే కడతారు కదా, వాళ్ళని అయితే కూల్ చేయడం, అంటే వాళ్ళ బిల్డింగ్స్ ఏమేమి కడితే వాటిని అయితే కూల్ చేయడం. జమిలి ఎన్నికలు అమలు చేసి చూపిస్తాం, ఇదైతే అమిత్ షా గారు అయితే అంటున్నారు. అసలు జమిలి ఎలక్షన్స్ అంటే ఇప్పుడు అన్ని ఎలక్షన్స్ ఒకటేసారి జరపడం, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అట్లా. నాలుగో నగరానికి నగ. ఫ్యూచర్ సిటీలో గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణానికి సన్నాహాలు. 40 కిలోమీటర్ల పొడవు, 6 లైన్లుగా అభివృద్ధి. ఇదైతే ఒక కొత్త హైవే అయితే చేస్తున్నారంట. అదైతే మొత్తం 6 సైడ్స్ అంటే 6 అయితే ఉంటాయి.
SC freezes illegal bulldozer action till hearing on October 1. Kejriwal exits Atishi to become Delhi CM. Government firm on ensuring welfare of 4 crore people. This is told by Revanth Reddy. Ganesh idols immersion passes off peacefully. SCCL aims 60,000 crore turnover in 5 years. SCCL full form is Singareni Collieries Company Limited. Jammu and Kashmir citizens to vote in assembly polls today.
Pagers of Hezbollah member explode. Goods exports drop 9.32% in August. Post 1991, southern states rose as leaders. Per capita income surged significantly. Continental Kings India pips China bags its fifth Asian City title. This is about the hockey. In hockey, in yesterday finals, in India versus China, India won in hockey.
Gangamma ఒడికి గణపయ్య, ఢిల్లీ కొత్త సీఎం అని అతీషి, నాలుగో నగరానికి నగ. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ అయితే వచ్చాయి. గణపతి లడ్డు 1.87 కోట్లు. ఇదైతే మీరు అందరైతే ఈ ఖైరతాబాద్ లడ్డు అని అయితే అనుకుంటారు కదా, ఇదైతే బాలాపూర్ లడ్డు. ఇదైతే మొత్తం ఆ లడ్డు అయితే 1.87 క్రోర్స్కి అయితే వేలంలో అయితే తీసుకున్నారంట. పరిశ్రమ పెడతారా, ఇక స్థలం కొనే అవసరం లేదు. ఇదైతే కొన్ని కంపెనీస్ పెడతారా, దానికైతే ఏం స్థలం కొనే అవకాశాలు లేవు అని అయితే అంటున్నారు. సీఎం సహాయ నిధికి ఏపీజీవీబీ 65 లక్షలు విరాళం. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి సహాయక నిధికి అయితే ఏపీజీవీబీ వాళ్ళైతే 65 ల్యాక్స్ అయితే ఇచ్చారు కొన్ని హెల్ప్స్ కోసం అయితే, అంటే ఇప్పుడు పీపుల్స్ గురించి.
Ganesh idol immersion day sees orderly processions, minimal disruption on roads. This is about the Ganesh idol immersion. In Telugu, immersion is called Nimajjanam. Khairatabad Ganesh bows out in spectacular fashion. This is about the Khairatabad Ganesh idol. 5 kg Ganesh Laddu auctioned for 1.87 crore in Hyderabad's Bandlaguda. This is about the in Bandlaguda, they in Hyderabad Bandlaguda they for 5 kg Laddu they have in Velam they have got 1 point in auction they got 1.87 crores. They kept 1.87 crores and took that laddu.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. చీపురు పట్టని చెయ్యి. ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో రాజధాని రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఢిల్లీ అసెంబ్లీ గడువు కన్నా ముందే ఎన్నికలు జరపాలని ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తోంది. లోక్సభ ఎన్నికల్లో ఢిల్లీ, హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పోటీ చేసిన కాంగ్రెస్ ప్రస్తుతం దీనిపై విమర్శల బాణాలు సంధిస్తోంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇదైతే ఏపీపీ పార్టీ యాప్ అంటారు ఈ పార్టీని అయితే. దీన్ని అయితే ఫుల్ ఫామ్ ఆమ్ ఆద్మీ పార్టీ అని అయితే అంటారు. ఇదైతే ఇప్పుడు కేజ్రీవాల్ గారు అయితే జైలు నుంచి అయితే వచ్చి ఇప్పుడైతే రాజీనామా అయితే చేశారు సీఎం పదవికి అయితే. ఇప్పుడైతే దాన్ని అయితే అతీషి గారు అయితే తీసుకున్నారు. అంటే ఇప్పుడైతే వాళ్ళ ఎమ్మెల్యేస్ మొత్తం అయితే కలిసి అయితే ఆమెనైతే ఎలక్ట్ అయితే చేశారు సీఎంగా అయితే. ఇప్పుడైతే ఏఏపీ పార్టీ, అప్పుడైతే కాంగ్రెస్ ఇంకా ఏఏపీ పార్టీ అయితే ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ ఇంకా అవన్నిటికైతే వీళ్ళైతే కలిసి అయితే తిరిగారు. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకున్న వాళ్ళకైతే మాట్లాడడం అయితే లేదు. ఇప్పుడు కాంగ్రెస్ అయితే విమర్శలు అయితే చేస్తుంది, ఎందుకు ఆమెను తీసుకున్నారని సీఎంగా అని. ఇప్పుడు అందుకోసం అయితే ఈ రెండు పార్టీలు అయితే ఇక విడిపోయాయి. ఇప్పుడు ఇంతకుముందు ఎలక్షన్స్లో అయితే హర్యానా కాంగ్రెస్లో, హర్యానా ఢిల్లీలో అయితే ఇవైతే ప్రచారం రెండు కలిసి అయితే ప్రచారం చేశాయి. ఇప్పుడైతే మొత్తం విడిపోయాయి. దాని గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ హీరోలు విలన్లు, ఇదైతే ఇట్లయితే ఇచ్చారు ఇక్కడ. నిధులేవి విహారానికి వసతులేవి. భారతదేశంలో పర్యాటకులను ఆకట్టుకునేలా ప్రదేశాలు, సాంస్కృతిక విశేషాలకు కొదవలేదు. కోవిడ్ వల్ల పర్యాటక, హోటల్, ప్రయాణ రంగాలు తీవ్ర సవాళ్లను ఎదుర్కొన్నాయి. గతేడాది నుంచే అవి మళ్లీ పుంజుకుంటున్నాయి. ఈ క్రమంలో పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా మౌలిక వసతులను పూర్తిస్థాయిలో అభివృద్ధి పరచాల్సి ఉంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇది ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే మనం ఇప్పుడు ప్రతి దేశం అయితే ఒక టూరిస్ట్ ప్లేసెస్ అయితే చాలా అయితే ఉంటాయి. ఇప్పుడు మన ఇండియా కూడా అయితే ఉన్నాయి. ఇప్పుడు మధ్యలో అంతకుముందు అయితే 2020 వరకు అయితే మంచిగా అయితే సాగిపోయాయి. 2020లో అయితే మనకి కోవిడ్-19 అయితే వచ్చింది, కరోనా. దానివల్ల అయితే టూరిస్ట్ ప్లేసెస్ ఇంకా హోటల్స్ వేరే వేరే టూరిస్ట్ ప్లేసెస్ అయితే అక్కడికైతే స్టాప్ అయితే అయిపోయాయి. అందుకోసం అయితే ఇప్పుడు అవి అయితే మళ్ళీ డెవలప్ అయితే అవుతున్నాయి. అందుకోసం ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఏం చేస్తుందంటే ఇప్పుడు మనమైతే ఇవన్నీ చాలా డెవలప్ చేయాలి. చేయడం వల్ల అయితే ఇక్కడ టూరిస్ట్ ప్లేసెస్ అయితే ఎక్కువైతే అంటే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయని అయితే అంటున్నారు. ఇట్లా అయితే అంటే ఇలా చేస్తే డెవలపింగ్ అనేది అయితే ఇంకెక్కువ అయితే జరుగుతుంది.
అలాగే టూరిజం అయితే ఎక్కువైతే అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే అప్పట్లో టూరిజం అనేది ఇండియాకి చాలా బాగా అయితే ఉండేది. కానీ ఇప్పుడు 2020లో అయితే ఈ కోవిడ్-19 కరోనా రావడం వల్ల అయితే మొత్తంగా అయితే టూరిజం అక్కడికక్కడనే ఆగిపోయింది. ఆ తర్వాత భయంతో ఎవరు ఇండియాకి అయితే రాలేదు. ఆ తర్వాత 2021లో కరోనా అయితే వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత నుంచి అయితే
2020లో వచ్చింది, 2020లో పోయింది. మరి 20 అంటే చెప్పు.
2021లో అయితే డైరెక్ట్ ఆ కరోనా అయితే వెళ్ళడం వల్ల ఇక టూరిజం అయితే మెల్లమెల్లగా అయితే ఇంక్రీజ్ అయితే అవుతూ ఉంది.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ప్రత్యామ్నాయ ఇంధనాలే దేశానికి రక్ష. ఇదైతే ఇప్పుడు ఇంధనాలు అంటే పెట్రోల్ ఉంటుంది, వేరే వేరే గ్యాసెస్ ఉంటుంది, డీజిల్ ఉంటుంది, నైట్రోజన్ కూడా అయితే ఉంటాయి. ఇవైతే ఉంటాయి కదా. ఇవి కొన్ని అయితే హార్మ్ చేస్తాయి, కొన్ని అయితే హార్మ్ చేయవు. అందుకోసం అయితే ఇంకా ఇంధనాలు అంటే ఇవి కూడా కావు, ఇంకా చాలా అయితే ఉంటాయి. అందుకోసం వాటితోనే రక్ష అనేది ఇక్కడైతే చెప్తున్నారు.
CM Revanth unfurls national flag on Telangana Prajapalana Dinotsavam. Congress resolved in its resolve to Congress resolute in its resolve to empower Dalits, women and all sections of society. This is told by our Deputy CM Mallu Bhatti Vikramarka. Fulfill pre-poll promises instead of raising revolves. KTR to Revanth. Conspiracy to cover up events leading to Liberation Day. This is told by BJP. Congress should explain on unkept promises. 16 Test negative for Nipah in Kerala's Malappuram.
సివిల్స్లో ఇంజనీరింగ్ హవా. 2021 ఏడాది విజేతల్లో 60% మంది వారే. తొలి ప్రయత్నంలో 7.6% మందికి అత్యున్నత కొలువు. మూడో నాలుగో ప్రయత్నాల్లో 44% మంది సఫలీకృతం. యూపీఎస్సీ నివేదికల్లో వెల్లడి. ఇదైతే యూపీఎస్సీ వాళ్ళైతే ఏమంటున్నారంటే, ఇప్పుడు సివిల్స్ అయితే నేర్చుకోవడానికి అయితే వస్తారు కదా. సివిల్స్ అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఇదైతే ఉంటాయి. మొత్తం ఇండియా లెవెల్లో అయితే ఇవైతే ఎగ్జామ్స్ అయితే నడుస్తాయి. ఇప్పుడు ఇందులో అయితే ఈ యూపీఎస్సీ వాళ్ళైతే, యూపీఎస్సీ అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఇదైతే వీళ్ళైతే ఏమంటున్నారంటే, ఇప్పుడు సివిల్స్లో అయితే ఇంజనీరింగ్ నేర్చుకున్న వాళ్ళైతే వచ్చి అయితే చేరి అయితే నేర్చుకుంటున్నారు అని అయితే చెప్తున్నారు ఇక్కడ. హైడ్రా ఆగదు. ఇదైతే హైడ్రా అయితే ఆగదు అని అయితే చెప్తున్నారు ఇక్కడ. ఫస్ట్ అయితే వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. మిర్చి పరిశోధన కేంద్రం మనకెంతో అవసరం. ఇదైతే ఏమంటున్నారంటే, ఇప్పుడు మిర్చిలో కూడా అయితే అన్ని వెజిటేబుల్స్లో అయితే పరిశోధనలు అయితే సైంటిస్టులు అయితే ఉన్నారు. ఇప్పుడు ఇందులో కూడా అయితే మిర్చిలో కూడా అయితే ఉండాల్సిన అవసరం ఉంది అయితే అంటున్నారు. ఎందుకంటే అవి అయితే కొన్ని అయితే ఎక్కువ అయితే కారం కల్పిస్తుంది, కొన్ని తక్కువ, కొన్ని మీడియంలో, యావరేజ్లో ఇట్లయితే మనకైతే ఘాటు అయితే వస్తుంది కదా. కొన్ని అయితే ఇప్పుడు వీళ్ళైతే కొన్ని కంపెనీస్ అయితే తయారు చేసి అయితే ఇస్తారు మ్యానుఫ్యాక్చరింగ్. అంటే వాళ్ళు ఇట్లా ఇలా చేయొద్దని అయితే ఇంకా సైంటిస్ట్లతో అయితే చేపిస్తే అదైతే మనకైతే ఈజీ అయితే కావచ్చు అని అయితే అంటున్నారు. నగరాభివృద్ధిపై ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి. ఇదైతే విలేజ్ డెవలప్మెంట్లో అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ఇంకెక్కువైతే దృష్టి అయితే పెడుతున్నారని అయితే చెప్తున్నారు ఇక్కడ. ఓరుగల్లుకు జ్వరం వచ్చింది. ఇదైతే ఓరుగల్లుకు జ్వరం వచ్చిందంటే ప్లేస్ కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ జ్వరం వచ్చిందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి అయితే ఇప్పుడు దోమలు అయితే వస్తాయి. అవి కుట్టడం వల్ల అయితే డెంగీ అనే వ్యాధి కూడా అయితే వస్తుంది. అదైతే జ్వరం, వైరల్ ఫీవర్ అయితే ఇంకా చాలా అయితే వస్తాయి. అందుకోసం అయితే ఇప్పుడు స్కూల్స్కి ఇప్పుడు స్టూడెంట్స్ కూడా అయితే ఎక్కువైతే రావడం లేదు స్కూల్స్ కూడా. మా స్కూల్లో కూడా అయితే తక్కువ మంది అయితే వస్తున్నారు. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ అంట, అవి అయితే ఎక్కువైతే వస్తున్నాయి. ఘనంగా ప్రజాపాలన దినోత్సవం. ఇదైతే యాక్చువల్గా నేనైతే ప్రజాపాలన దినోత్సవం కాదు, ఇండియన్ మైగ్రేషన్ డే. అంటే మైగ్రేషన్ అంటే ఇప్పుడైతే అంటే ఇప్పుడు నేనైతే 17 కదా, 17 September 2024. ఇప్పుడైతే మనకి 2010లో అయితే హైదరాబాద్ అనేది, అంటే ఇప్పుడు హైదరాబాద్ అనేది అప్పట్లో స్టేట్, అప్పుడైతే మనకైతే విముక్తి అయితే దక్కింది. తెలంగాణ అయితే అప్పుడైతే ఏర్పడింది.
ఏదో ఒకటి.
2013లో అయితే హైదరాబాద్ అయితే మనకైతే వచ్చింది. Now editorial page. The continuing distribution of the death penalty. This is about the death penalty. Demographic advantage. Indian economy's sweet spot. Now opinion page. A climate crisis agenda remains urgent. Post 1991, southern states emerged as leaders. EAC PM. This is told by EACPM. EACPM full form is Economic Advisory Council to the Prime Minister.
ఇప్పుడైతే చదువు పేజ్కి అయితే వచ్చాను. ఏఐకి తోడుగా ఏఎం కావాలి, ఇదైతే కొందరు సైంటిస్ట్ అయితే అంటున్నారు. ఇప్పుడు ఏఐ అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఇదైతే మనకైతే హెల్ప్ చేస్తుంది. అంటే దీంట్లో ఏదైనా కొంచెం స్టక్కింగ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఇస్తే ఇప్పుడు ఏఎం కావాలని అయితే అంటున్నారు. ఇప్పుడు ప్రతిభ పేజ్, పోలికలకు సమానత్వానికి ఇవైతే కొన్ని మ్యాథ్స్ ట్రిక్స్ అయితే ఇచ్చారు.
Government plans to review wage limit for EPS contribution. EPS contribution means Employees Pension Scheme. No progress in resolution of Demchok and Depsang friction points in 2 years. Ukraine Gaza war figure in India US discussion before Modi's visit for Quad meet. Quad meet.
ఇప్పుడు వసుంధర పేజ్ మనం తీసుకురామని తీసుకురమ్మంటే తాగుతా.
Now business page. Gold and lift imports to report. WPI inflation slows to 4-month low of 1.31 percentage. This is about the WPI. WPI means Wholesale Price Index. Subscription opens for SBI MF Nifty Fund. This is about the SBI means State Bank of India. MF means mutual funds. This is about the SBI Mutual funds. This is about the NFO. NFO means new fund offers.
ఇప్పుడు వస్తున్నారు పేజ్. ఢిల్లీ పీఠం ఆమెకే ఎందుకు? ఇదైతే అతీషి గారి గురించి అయితే ఇచ్చారు. ఢిల్లీ పీఠం అంటే ఇప్పుడు ఢిల్లీ సీఎంగా అయితే ఆమెను ఎందుకు చేస్తున్నారని అయితే ఇచ్చారు ఇక్కడ. వెదురుతో జీవితాల్ని అల్లుకున్నారు. ఇదైతే నమిత గారి గురించి అయితే ఇచ్చారు. ఇంకా ఇంద్రాణి గారి గురించి అయితే ఇచ్చారు. ఆమె అయితే ఒక విలేజ్ నుంచి అయితే మొత్తం G20 దాకా అయితే వెళ్ళిపోయింది. అంటే అంత డెవలప్ అయితే అయ్యింది ఆమె. వెదురుతో అయితే నైపుణ్యం చూపించి పథకం తెచ్చింది. ఇదైతే అశ్విత గారి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు cinema page. Spy agent Nadia మళ్ళీ వస్తోంది, ధైర్యంగా ఫిర్యాదు చెయ్యండి, బరిలో 5 గెలిచేదెవరు? అందరి చూపు రజనీ వైపే, విజయం వరించేనా? ఇదైతే ఇట్లయితే ఇచ్చారు సినిమా పేజ్ అయితే.
Now world news page. BNP holds rally demanding new election in Bangladesh. This is about the new elections are keeping in Bangladesh. Sri Lanka's disenchanted Tamils are divided during this election. Iranian envoy hurt, 8 killed as pagers explode in Lebanon. Now sports page. India fights off a dodged China for record extending fifth title. This is about the India have got the fifth title of the Asia World Cup. Of the Asia World Cup hockey. Indian men and women making the right moves in Budapest Olympiad. This is about the chess Olympiad. Plans laid out for managing the bowlers' workload. This is told by Rohit to Rishabh Pant. Have a well-rounded team to trouble India. This is told by Hathurusingha. This is told by Hathurusingha.
స్థానిక బలిమే కలిమి చారిత్రక ప్రభావము అధికమే. జమ్మూ కాశ్మీర్ తొలి విడత పోలింగ్ నేడే 24వ నియోజకవర్గాల్లో. ఇదైతే జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే ప్రచారం అయితే అయిపోయాయి. ఇప్పుడు ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అయితే ఈ రోజు అయితే స్టార్ట్ అయితే అవబోతున్నాయి జమ్మూ కాశ్మీర్లో అయితే. ఇదైతే మొత్తం 24 నియోజకవర్గాలు అయితే చేస్తున్నారంట. జలిమి ఎన్నికలు అమలు చేసే చూపిస్తాం. ఇదైతే అమిత్ షా గారు అయితే అంటున్నారు, హోమ్ మినిస్టర్ గారు అయితే. జమిలి అంటే ఒకటే, అన్ని ఎలక్షన్స్ ఒకటేసారి అయితే చూపించడం. ఇప్పుడైతే ఈనాడు పేజీకి అయితే వచ్చాను. గాలి భోజనం. ఇదైతే ఇప్పుడు స్పేస్లో అయితే రాకెట్లో అయితే మొత్తం జీరో గ్రావిటీ ఉన్నప్పుడు అయితే ఇప్పుడు ఫుడ్ అయితే ఇప్పుడు అందరైతే గాలికైతే ఎగురుతారు. అంటే అందులో అయితే జీరో గ్రావిటీ ఉన్నప్పుడు.
ఇప్పుడైతే స్పేస్ స్టేషన్లో అయితే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు డైరెక్ట్గా అయితే మనం అక్కడ వాటర్ కింద పోస్తే డైరెక్ట్గా అయితే మొత్తం వాటర్ అనేవి పైకి తేలుతాయి.
వచ్చింది
Budget.
Budget Galaxy phone M5. ఇదైతే M5 Galaxy phone అయితే వచ్చిందంట. యాపిల్ ఆరోగ్య సేవ. ఇదైతే యాపిల్ ఫోన్లో అయితే మొత్తం వాచెస్కి అయితే మొత్తం ఆరోగ్య సేవ అంటే హార్ట్ చెక్ చేస్తుంది, అంటే బ్రీతింగ్ పవర్స్ మొత్తం అయితే చెక్ చేస్తుందంట. నిత్యావసరాల ధరలు తెలంగాణలోనే అత్యధికం. 24, 22 ప్రధాన రాష్ట్రాల్లో మనదే ప్రథమ స్థానం. మొత్తం మీద మూడో స్థానంలో. వినియోగదారుల ధరల సూచిక 2024 ఆగస్టు నివేదికలో కేంద్రం వెల్లడి. పుష్కర కాలంలో దేశవ్యాప్తంగా దాదాపు 100% పెరిగిన సూచికలు. ఇదైతే నిత్యావసరాలు అంటే మనం డైలీ యూజ్ చేసే అవసరాలు. ఇప్పుడు ఫుడ్, వాటర్, ఇంకా సిలిండర్స్ని అయితే మనం కుక్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం. ఇలా చాలా అయితే ఉన్నాయి. ఇప్పుడైతే దీన్ని అయితే నిత్యావసరాలు అని అయితే అంటారు. ఇప్పుడు 22 స్టేట్స్లో అయితే మన స్టేట్ అయితే ఫస్ట్ అయితే ఉంది. ఎందులో తెలుసా? నిత్యావసరాల ధరల్లో అయితే మనం ఎక్కువైతే దీని మీద స్పెండ్ చేస్తున్నామని. విపత్తును ముందే పసిగట్టాయా? 500 ఎకరాల్లో చెట్లు నేలకూలిన ఘటనలో వన్యప్రాణులన్నీ సురక్షితం. ఇవైతే మొత్తం చెట్లు అయితే మొత్తం అయితే కూలిపోతున్నాయి, అంటే విరిగిపోతున్నాయి. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
After playing the first ball, I felt I was very confident, says Jagadeesan. This is told by Jagadeesan. He have made 700 runs for India B.
Manchester City braces for Inter Milan reunion. PSG starts without stars. Santosh Kashyap is new head coach of Indian women's football team. Bagan will hope to keep up points against Kulob. Mummy.
ఆ నలుగురి త్యాగం అడవిలో అక్షర సేద్యం. అయోధ్యలో సమర్పించే వెండి ధనస్సుకు పూజలు. ఇదైతే అయోధ్య రాముడికి అయితే వెండి ధనస్సు అయితే పెడుతున్నారు, దానికైతే పూజలు అయితే చేస్తున్నారంట. ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ భారత్ ఆసియా ఫైనల్లో చైనాపై విజయం. ఇదైతే ఆసియా కప్ అయితే మన ఇండియాకి అయితే వచ్చింది హాకీలో అయితే. అందరితో ఆడినట్లే బంగ్లాతో. ఇదైతే రోహిత్ శర్మ గారు అయితే అంటున్నారు టెస్ట్ మ్యాచ్ గురించి అయితే. ఇప్పుడు బిజినెస్ పేజ్. బాంబే ఐఐటికి మోతిలాల్ ఓస్వాల్ 130 కోట్ల విరాళం. ఇదైతే మోతిలాల్ ఓస్వాల్ గారు అయితే బాంబే ఐఐటి అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, వాళ్ళకైతే 130 క్రోర్స్ అయితే ఇచ్చారంట. 83,000. తొలిసారిగా ఈ స్థాయి పైన ముగిసిన సెన్సెక్స్. ఇదైతే సెన్సెక్స్ అయితే 83,000కి అయితే పెరిగిందంట. నిఫ్టీ కూడా అయితే 25,000కి అయితే పెరిగింది. బజాజ్ ట్రయంఫ్ కొత్త బైకులు. ఇదైతే బజాజ్ నుంచి అయితే బైక్స్ అయితే వస్తున్నాయి కొత్తగా అయితే. పసిడికి పండుగ కళ. ఇదైతే పసిడి అయితే గోల్డ్. ఇదైతే చాలా మంది అయితే కొనుక్కుంటున్నారు, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. దానివల్ల డెవలప్ అయితే అవుతుంది. ఉల్లి బంగాళదుంప ప్రియమైన 4 నెలల కష్టానికి టోకు ధరలు. ఇదైతే ఉల్లి ఇంకా బంగాళదుంపలు గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఉల్లి అంటే ఆనియన్స్, బంగాళదుంపలు అంటే పొటాటోస్. ఇదైతే ఆనియన్స్ అంటేనే పొటాటోస్ గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు.
27 లక్షల మంది మహిళా నేతృత్వంలోని ఎంఎస్ఎంఈలకు ప్రయోజనం. అయితే ఎంఎస్ఎంఈలకు, ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎకనామీ. ఇదైతే 27 లాక్స్ మంది మహిళలకు నేతృత్వంలో అయితే చేస్తున్నారంట.
ఈనాడు
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.